జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్. కరీంనగర్లో హనుమాన్ దీక్ష పరుల పట్ల అత్యుత్సాహం ప్రదర్శించిన పోలీసులపై చర్యలు తీసుకొని అరెస్టు చేసిన దీక్షదారులను వెంటనే విడుదల చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ డిమాండ్ చేశారు. నిన్న రాత్రి కరీంనగర్లో హనుమాన్ దీక్ష పరులపై పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించడాన్ని ఖండిస్తూ ఇవాళ ఓ వీడియో రిలీజ్ చేశారు. దీక్ష పరుల ర్యాలీ సందర్భంగా ఓ వ్యక్తి తల్వార్ తిప్పుతుండగా స్వామీజీలు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారని చెప్పారు. ఇంతలో అక్కడికి వచ్చిన పోలీసులు సమస్యను పరిష్కరించాల్సింది పోయి స్వాముల పట్ల దుసురుగా ప్రవర్తిస్తున్నారని మండిపడ్డారు. బలవంతంగా స్వాములని అరెస్ట్ చేశారని తెలిపారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలో నిన్న రాత్రి నిర్వహించిన హనుమాన్ శోభయాత్రలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. శోభయాత్ర నిర్వహిస్తుండగా ఓ వర్గానికి చెందిన వ్యక్తి కత్తితో వారి మధ్యకు వచ్చి బెదిరించే ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో దీక్షదారులు అతన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. పోలీసులు వచ్చి ఆ వ్యక్తిని జీపులో తీసుకెళ్తుండగా ఈ ఘటనకు కారకులెవరో చెప్పాలంటూ ఆ స్వాములు జీపును అడ్డుకున్నారు. దీంతో పోలీసులు దీక్షాపరులకు మధ్య ఘర్షణ జరిగింది. పోలీసులు వాహనం ధ్వంసం చేసి వారిని అరెస్టు చేసి తీసుకెళ్తుండగా ఓ దీక్షాపరుడు పోలీస్ జీపును గట్టిగా పట్టుకున్నాడు. వాహనం అలాగే వేగంగా తీసుకెళ్లడంతో మిగతా స్వాములు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై స్థానికంగా సంచలనం.